జనవరి ఇరవై తొమ్మిది దేవుని వాత్సల్యతకు పాత్రులు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. కీర్తనాకారుడు మనకు ఈ నిశ్చయతను ఇస్తున్నాడు. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది. కీర్తన ముప్పై నాలుగు పదిహేను. ఆయన తన దృష్టిని నీ మీద సదాకాలము నిలిపి ఉంచడమే కాకుండా తన వాత్సల్యతను పొందే నీ విషయంలో ఆయన ఎంతో ఆనందిస్తున్నాడు. నీ మొరలు వినుటకు ఆయన చెవులు ఎన్నడూ మందగించలేదు. నీ అవసరతలు తీర్చుటకు ఆయన హస్తము ఎన్నడూ కురచకాలేదు. దేవుని తలంపులు ఎల్లప్పుడూ నీ క్షేమాన్ని కోరుకునేవిగా ఉన్నాయి. ఆయనకు నీ పట్ల ఉన్నవి సమాధానకరమైన తలంపులే తప్ప హానికరమైనవి కావు. ఈ సత్యమనే కొన్ని నూనె చుక్కలు నీ విశ్వాసమనే చక్రాలు ఆగకుండా సాగిపోయేలా చేస్తాయి. మన శత్రువు స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి అపొస్తలుడైన పౌలు కుయుక్తులు లేదా పద్ధతులు అనే పదాన్ని వాడాడు. గ్రీకు భాషలో ఈ పదానికి ఒక ప్రత్యేకమైన అర్థం ఉంది. ఒక వాదనను వినిపించడంలో ఒక వ్యక్తి ప్రదర్శించే నేర్పు మరియు క్రమబద్ధత. అపవాది కేవలం దాడి చేయడమే కాదు, ఒక తర్కవాది తన వాదనను ఎలాగైతే క్రమపద్ధతిలో సిద్ధం చేస్తాడో, లేదా ఒక సైన్యాధికారి తన సైన్యాన్ని ఎలాగైతే వ్యూహాత్మకంగా మోహరిస్తాడో, అలాగే నీకు విరోధముగా కుయుక్తులతో కూడిన యుద్ధ వ్యూహాలను రచిస్తాడు. సాతానును ఆది సర్పము అని పిలుస్తారు. సర్పము మిగిలిన జీవుల కంటే తెలివైనది. ఇక వయసు మళ్ళిన సర్పము మిగిలిన సర్పాల కంటే క్రూరమైనది మరియు కుయుక్తి గలది. పరిపూర్ణ స్థితిలో ఉన్న ఆదామునే సాతాను మోసం చేయగలిగినప్పుడు పతనమైన స్థితిలో ఉన్న మనకు వాడు ఎంతటి ప్రమాదకరమో ఆలోచించండి. ఆదాము పతనం వల్ల మన గ్రహింపు శక్తికి కలిగిన ఆ మొదటి బీట నుండి మనం ఇంకా పూర్తిగా కోలుకోలేదు. వాడు అపవాదిగా మారినప్పుడు పరలోక సంబంధమైన జ్ఞానాన్ని కోల్పోయాడు. కానీ అప్పటి నుండి తన కుయుక్తిని మాత్రం పెంచుకుంటూనే ఉన్నాడు. తన మేలు కోసం వాడి దగ్గర జ్ఞానం లేదు, కానీ ఇతరులకు హాని చేయడానికి సరిపడా తెలివితేటలు వాడి దగ్గర పుష్కలంగా ఉన్నాయి. సర్పము తలను నలిపివేస్తానని దేవుడు వాగ్దానం చేసినప్పుడే సాతాను బలహీనత ఎక్కడ ఉందో మనకు చూపించాడు. తల నలిగిపోయిన సర్పము త్వరలోనే అంతం కాక తప్పదు.